Good morning, welcome back అండి. ఈరోజు అయితే కనుక నేను చూపించబోయేటువంటి ఈ sarees కలెక్షన్ అంతా కూడా డెఫినెట్గా అందరికీ కూడా నచ్చేలా ఉండబోతున్నాయండి. మీకు సింగిల్ sarees కూడా కొరియర్ అనేది అవైలబిలిటీ ఉంది. ఈ రాబోయే సంక్రాంతికి అయితే కనుక ఇందులో నుండి మీకు ఏది కావాలనుకున్నా కూడా స్టాక్ అవుట్ అవ్వకముందే తీసేసుకోవాలన్నమాట. సో మనం ఈ రోజు అయితే కనుక వెళ్ళిపోతున్నాం VM సిల్క్స్కి. మీకు కొరియర్ అవైలబిలిటీ ఉందని చెప్పాను కదా, డిస్ప్లే పై నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే ట్రస్టెడ్ షాప్ అండి మనకి ఇదైతే కనుక. వెళ్ళాలనుకునే వారికి అయితే డెఫినెట్గా వెళ్ళొచ్చు. శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో లొకేటెడ్ అయి ఉందండి. Address details, location details, contact details అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఏది నచ్చినా అస్సలు మిస్ చేసుకోవద్దండి. అసలు భలే కలర్ఫుల్గా ఉన్నాయి sarees అయితే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన VM సిల్క్లో వచ్చేసి అండ్ మరొక లేటెస్ట్ వెరైటీతో వచ్చామండి. మనకు డిఫరెంట్గా మనకు బెనారస్లోనే కొన్ని డిఫరెంట్ ఆఫ్ మనకు డిజైన్స్ అనేది ఫ్యాబ్రిక్స్తో డిజైన్ చేసామండి. అండ్ మనకు VM silk store ఒక అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi white house shop number వచ్చేసి 150లో ఉంటుందండి. మన ఫస్ట్ మనకు sarees చూసుకునేది మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకి ప్యూర్ మనకి జూట్ మనకండి, జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి మనకు ఆల్ ఓవర్ డిజైనింగ్లో వచ్చేసి కూడా బుటీ స్టైల్తో ఉంటుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ అనేది ఒక మనకు 9 ఇంచెస్ మనకు బార్డర్ తీసేసుకొని మనకు అవుట్లుక్ చూసుకుంటే మనం ఒక వేవ్ డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ sarees మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి బార్డర్స్తో హైలైట్ అవుతుందండి. అండ్ sarees మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా మంచి మనకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన స్మాల్ మనకు బుటీ అండి. sarees మొత్తం మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది ఆల్ ఓవర్ బుటీ అనేది హైలైట్ అవుతుంది. కింది బార్డర్ అనేది కూడా సేమ్ ఉంటుందండి. పైన బార్డర్ ఎలా ఉంటుంది, కింది బార్డర్ కూడా మనకు సేమ్ అలాగే ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. మనకు హాఫ్ మీటర్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ కూడా చూద్దామండి. చూసుకుంటే మనకి మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి rani pink colour combination. And next colour combination కూడా చూసుకున్న మనకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా లావెండరిష్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి మనకి ఇవి 6 కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2200 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ వెరైటీతో చూద్దామండి.
నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు ప్యూర్ డూపియానా పట్టు అండి. చాలా చాలా బాగుంటుంది. మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి. పైన మనకి బార్డర్ తీసుకునే మాత్రం బ్రౌన్ కలర్ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. శారీ మిడిల్ చూసుకుంటే మాత్రం లైట్ మనకు బేబీ పింక్ అండి. లైట్ మనకు బేబీ పింక్లో వచ్చేసి కంటిన్యూషన్ మనకి క్రీపర్ వర్క్స్తో అనే డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు ఒక కాంట్రాస్ట్ మనకు థ్రెడింగ్ డిజైన్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ శారీ మొత్తం కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ కింది బార్డర్ చూసుకుంటే మాత్రం కూడా ఒక 10 ఇంచెస్ మనకు బార్డర్ అనేది మంచి మనకు బ్రౌన్ కలర్తో హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ మనకి ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ మనకి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ దీని ప్రైస్ కూడా చూసుకుంటే మనకు చాలా 2380 రూపీస్ మాత్రమే అండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకు మెహందీ గ్రీన్ విత్ మనకు బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి ash colour blue colour combination. Next colour combination కూడా మనకు లావెండర్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి 6 కలర్ చార్ట్ అనేది. వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2380 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ జార్జెట్ వచ్చేసి పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా మంచి మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన ఒక 5 ఇంచెస్ మనకు బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు అవుట్లుక్ టెంపుల్ లుక్ అనేది హైలైట్ చేసుకుంటామండి. శారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా బ్రౌన్ కలర్ కాంబినేషన్ పైన ఓవరాల్గా మనకు నిలువు లైన్స్ అనేది హైలైట్ చేసుకుంటూ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకు ఉంటుందండి. అండ్ కింద మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా చాలా చాలా బాగుంటుందండి. అండ్ కడీ బార్డర్ స్టైల్లో వచ్చేసి బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ పైన వచ్చేసి మనకి తీగ డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. శారీ మనకు ఓవరాల్గా కంటిన్యూషనింగ్ ఉంటుంది. అండ్ దీని మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దామండి. అండ్ మనకి దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1880 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా మనకు mehndi green colour. Next colour combination కూడా సీ గ్రీన్ కలర్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి 4 కలర్స్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1880 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మరొక ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ప్యూర్ మనకు డూపినా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. సిల్క్ ఫ్యాబ్రిక్ మనకు పైన బార్డర్ తీసుకునే మాత్రం వచ్చేసి డార్క్ మనకు వైలెట్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మిడిల్ చూసుకునే మొత్తం కూడా లైట్ మనకు లావెండరిష్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి ఒక నిలువు లైన్స్ అనేది హైలైట్ చేసుకుంటూ మనకు ఫ్లవర్ డిజైన్ అనేది కూడా శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకు హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. ఓవరాల్గా ఇలాగే ఉంటుంది.
కింది మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా వైలెట్ మనకు డార్క్ వైలెట్తో హైలైట్ చేసుకుంటూ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకు బార్డర్ ఉంటుందండి. అండ్ దీని మనకి పళ్ళు అండి. దీని పళ్ళు వచ్చేసి మనకు హాఫ్ మీటర్ పళ్ళు ఉంటుంది. అండ్ దీని మనకి బ్లౌజ్. అండ్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ విత్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా చూద్దాం. అండ్ మనకు దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2130 రూపీస్ మాత్రమే అండి. అండ్ కలర్స్ కూడా చూద్దామండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి లైట్ మనకు peach colour, pink colour combination. And next colour combination కూడా మనకి ఆరెంజిష్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి blue colour combination, sea green colour combination అండి. అండ్ మనకి వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2130 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. మెయిన్ టస్సర్ ఫ్యాబ్రిక్లో చూసుకుంటే మనకు ఒక కాంతా వర్క్ అండి. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా మంచి ఒక 3 ఇంచెస్ మనకి థ్రెడింగ్తోనే హైలైట్ చేసుకుంటూ కాంతా వర్క్తో సీక్వెన్స్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ ఉన్నాం. సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఫ్లవర్ అండి. మొత్తం ఫ్లవర్ థ్రెడింగ్తోనే హైలైట్ చేసుకుంటూ వచ్చాం. Kantha work and multi colours threading flowers అనేది హైలైట్ చేసుకుంటూ సారీ మొత్తం కూడా ఓవరాల్గా కంటిన్యూషన్ ఉంటుంది. కింది మనకి బార్డర్ కూడా తీసుకుంటే మాత్రం కాంతా వర్క్తోనే ఒక 3 ఇంచెస్ మనకు ఉంటుందండి. అండ్ దీని పళ్ళు అండి. దీని పళ్ళు చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుంది. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. Yellow colour combination. And next colour combination కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా orange colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకి sea green colour blue colour combination. And next colour combination కూడా పింక్ కలర్. ఇందులో వచ్చేసి మనకి ఇవి కలర్ చార్ట్ అండి, 6 కలర్ చార్ట్. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2330 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. చూసుకుని మనకి టస్సర్లోనే మరొక వెరైటీ అండి. చాలా చాలా బాగుంటుంది. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి కడి బార్డర్ అనేది ఒక 3 ఇంచెస్ మనకి హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో ఓవరాల్గా శారీ మొత్తం కూడా స్మాల్ మనకు చెక్స్ అనేది హైలైట్ చేసుకుంటూ లీవ్ డిజైనింగ్ అనేది శారీ ఓవరాల్గా కంటిన్యూషన్ ఉంటుందండి. కింద మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా చాలా చాలా బాగుంటుంది. మ్యాంగో డిజైనింగ్ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ శారీ ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. అండ్ దీని పళ్ళు చూసుకుంటే మాత్రం జరీ లైన్స్ పళ్ళు అనేది హైలైట్ అవుతుందండి. ఇది మనకి దీని బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా 1130 రూపీస్ మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మనకి మంచి వైన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి green colour combination. And next colour combination కూడా మనకి లైటిష్. నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి 5 కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 1130 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. వెరైటీ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. ప్యూర్ మనకు డూపియానా పట్టులోనే పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం డార్క్ వచ్చేసి మనకు లావెండర్ అనేది హైలైట్ చేసుకుంటూ, అండ్ మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా లావెండర్, లైట్ లావెండర్ అండి. చాలా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ సిల్వర్ జరీ యూజ్ చేసుకుంటూ శారీ ఓవరాల్గా కంటిన్యూషన్ ఉంటుందండి. అండ్ కింది మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా ఇది మనకు 8 ఇంచెస్ మనకు బార్డర్ తీసేసుకొని స్మాల్ మనకు రుద్రాక్షి బుటీ అనేది అండ్ బాక్సెస్ టైప్లో హైలైట్ చేసుకుంటూ వచ్చాం. కింది బార్డర్ తీసుకుని మనకు కట్ మనకు అవుట్లుక్ వేవ్ డిజైన్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ ఉంటుందండి. అండ్ మనకి దీని పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్. ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు చాలా రీజనబుల్ అండి. ఓన్లీ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా 2380 రూపీస్ మాత్రమే అండి. కలర్ కాంబినేషన్స్ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకి mehndi green. And next colour combination కూడా మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి మనకి ఇవి 5 కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2380 రూపీస్ మాత్రమే అండి. కోటా వెరైటీస్ కానీ మనం ఏంటంటే వీడియోలో అన్ని వెరైటీస్ చూపించలేం కాబట్టి ఒక స్టోర్ విజిట్ అయ్యారు అనుకోండి, మనకి ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది కూడా చూడొచ్చండి. అండ్ మనకు మన యొక్క స్టోర్ ఒక అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi white house, shop number వచ్చేసి 150లో ఉంటుందండి. అండ్ మనకు VM silks అని ఉంటుంది. స్టోర్కి విజిట్ కాలేని వాళ్ళకి మనం ఆల్ ఓవర్ ఇండియా అనేది మనకు సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ స్పెషాలిటీ ఉంటుంది. ఇది వాళ్ళ VM silk episode. And మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.